నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు yummy yummy tasty tasty capsicum masala curry చేసి చూపిస్తున్నానండి. దానికి కావాల్సినవి చూసేయండి. ముందు క్యాప్సికమ్ ఒక నాలుగు తీసుకున్నా అండి, అంటే పావు కేజీ ఉంటాయి. ఒక ఉల్లిపాయ, దాంట్లోకి మసాలా అండి ఇది, కొంచెం పల్లీలు ఒక రెండు స్పూన్లు, కొంచెం చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఒక స్పూన్ నువ్వులు, ఒక వన్ ఇంచ్ చెక్క ముక్క, ఒక నాలుగు లవంగాయలు, ఒక రెండు ఇలాచి, ఒక పదన్ని మిరియాలు, నూనె, కారం, ఉప్పు, పసుపు, ఒక చిన్న కప్పు పెరుగు తీసుకున్నా అండి, కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు నేను ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తానండి. కట్ చేసుకుందాం. క్యాప్సికమ్ని కడిగి పెట్టేసుకున్నానండి. వీటిని మరీ సన్నగా కాదు, మరీ లావుగా కాదు, మధ్యలో గింజలు తీసేసి ఇట్లా సైడ్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా పెద్ద ముక్కలు చేసుకోండి, డైసెస్ లాగా కట్ చేసుకోండి, సన్నగా తరగొద్దు. ఇలా డైసెస్లా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ తొందరగా మగ్గిపోతుంది కూడా. అన్నీ కట్ చేసి చూపిస్తానండి మీకు. ఉల్లిపాయలు క్యాప్సికమ్ కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి, సన్నగా తరిగేయొద్దు. క్యాప్సికమ్ కూడా ఇలా ఈ సైజు ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు దీని మసాలా వేయించుకుందాం, వచ్చేయండి. మసాలాకు కావాల్సిన ఏం చేసుకుందామండి, కళాయి పెట్టుకున్న స్టవ్ వెలిగించేసా. కళాయి వేడైపోయింది. ముందు పల్లీలు వేయించుకుందాం. వీటిని అన్నీ ఇంకా ఆయిల్ అదేమి వేయొద్దు, డ్రై రోస్టే చేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత సిమ్లో పెట్టి వేయించుకోండి. హైలో పెడితే పైన మాడిపోతే లోపల వేగవు. పల్లీలు కొంచెం వేగిపోయినాయి. ఎండు కొబ్బరి వేసా. ఇది కూడా కొంచెం వేగాలి, నూనె నూనె లేకుండానే, నూనె అని చెప్తున్నా, ఇందులోనే ఆయిల్ వస్తుంది చూడండి ఎండు కొబ్బరిలో. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు, నువ్వులు అన్నీ కలిపి వేసేసా.
ఈ వేడికే నువ్వులు చిటపట్లాడేస్తాయండి. స్టవ్ ఆపేసుకుంటా. వీటిని చల్లారబెట్టి మిక్సీ పట్టేస్తా. ఈ మసాలా అంతా వేయించి పెట్టుకున్నాం కదండి, అది చల్లారిపోయింది. మీరు గ్రేవీ కోసం ఇందులో పచ్చి టమాటాలు అయితే రెండు వేసుకోవచ్చు. నేను పచ్చి టమాటాలు వేయట్లేదండి, టమాటాలు ఎక్కువ ఉన్నాయి నాకు మొన్న, వాటిని ప్యూరీ చేసి పెట్టుకున్నా. ఈ ప్యూరీ కర్రీ ఉడికేటప్పుడు వేసేసుకుంటా. ప్యూరీ మీకు లేనట్టయితే పచ్చి టమాటాలు మిక్సీలో వేసేసి ఆ మసాలాతో పాటు గ్రైండ్ చేసేసుకోండి. ఆ మసాలా మిక్సీ పట్టుకొచ్చేస్తా. వాటర్ వేసి మిక్సీ పట్టండి పేస్ట్ లాగా. మసాలా పేస్ట్ పట్టేసానండి. ఇప్పుడు కర్రీ పొయ్యి మీద వేసేసుకుంటా. స్టవ్ మీద కళాయి పెట్టేసా అండి. స్టవ్ వెలిగించేసుకున్నా. కళాయి వేడైపోయింది, ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ కూడా వేడైపోయింది. కొంచెం షాయిజీరా వేసుకున్నా, అది కూడా వేగిపోయింది. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసా. ఇవి బాగా ఎర్రగా వేగాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కొంచెం హైలోనే పెట్టి తిప్పుకుంటా వేయించుకోండి. కొంచెం ఉప్పు వేసేసా. ఈ ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా వేగాలి. ఈ మసాలా కర్రీకి ఉల్లిపాయలు ఎర్రగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కలర్ మారిపోయింది. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసా. కొంచెం ఈ కసూరి మేతి ఆయిల్లో వేగితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కలుపుకోవాలి బాగా.
ఇప్పుడు మనం మిక్స్ మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అది వేసేద్దాం. ఇదంతా బాగా కలుపుకోవాలి. మీరు టమాటాలు పచ్చి వేసుకునేలా అయితే మనం ఉల్లిపాయలు వేపేసుకున్నాం కదా, అవి వేగంగానే టమాటాలు వేసి బాగా ఉడికిన తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. నేను టమాటా ప్యూరీ వేస్తున్నా కాబట్టి పేస్ట్ వేసేసా. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. మసాలా పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయింది. టమాటా ప్యూరీ ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నా. ఇదంతా బాగా కలపాలి. ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసానండి నేను. ఈ టమాటా ప్యూరీ కూడా చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నా, అందుకే చూసి మళ్ళీ లాస్ట్లో వేసుకుంటా. ఇదంతా మసాలా కొంచెం ఉడకాలి. మూత పెట్టేస్తా. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఆ మసాలాను బాగా ఉడకనిద్దాం. రెండు నిమిషాలు అయిపోయింది. మనం మూత పెట్టుకొని ఆయిల్ చూసారా ఎలా వదులుతుందో. దీన్ని అడుగు అంటనివ్వకుండా తిప్పుకోండి. ఇప్పుడు మనం చిన్న కప్పు పెరుగు తీసుకున్నాం కదా, దాన్ని వేసేసా. ఇది కూడా కొంచెం బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడక ఉడకనిద్దాం. చూసారా చక్కగా నా నూనె బయటకు వస్తుంది. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటా. నేను ఇందాక మసాలా కలుపుకున్న గిన్నెలోనే వాటర్ వేసి వేసుకున్నా. క్యాప్సికమ్ మనకి తొందరగానే మగ్గుతుంది కాబట్టి ఇది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు క్యాప్సికమ్ వేసుకుంటా. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తా. ఇదంతా బాగా కలిసి కలిపేసుకున్న స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ చూడండి ఎలా ఉందో. ఒకసారి కలిపేసి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసేద్దాం.
క్యాప్సికమ్ తొందరగా మగ్గిపోద్దండి, అది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా లేదు. ఇంకొక ఐదు నిమిషాల్లో మనకి కర్రీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేద్దాం. వేసి ఒకసారి తిప్పేసి మూత పెట్టేద్దాం. మీరు దీంట్లో నేను పెరుగేసా కదా, పెరుగు బదులు మీరు ఫ్రెష్ క్రీమ్ అన్నా వేసుకోవచ్చు. పెరుగు కూడా పుల్లటిది వేయకూడదు, ఫ్రెష్గా ఉన్న పెరుగే వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు దాన్ని ఉడకనిస్తా. ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. కూర ఎలా ఉందో చూద్దాం. వావ్, చూసారా నూనె అంతా ఎలా పైకి వచ్చేసిందో. క్యాప్సికమ్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. కూర రెడీ అయిపోయింది. Tasty tasty capsicum masala curry నేను బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తానండి. ఉప్పు నేను ముందు కొంచెం వేసుకున్నా, టమాటా ప్యూరీలో ఉందని చెప్పా కదా, ఇప్పుడు చూసి మళ్ళీ కొంచెం వేస్తా. కొంచెం ఉప్పు పడుతుందండి, ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేసా, కలిపేసుకొని బౌల్లోకి తీసేస్తా. చూస్తుంటేనే ఎంత బాగుంది కదా, తినేసేయాలనిపిస్తుంది. బౌల్లోకి తీసేస్తా అండి. Tasty tasty capsicum masala curry ready అయిపోయింది. దీన్ని రైస్తో కానీ చపాతీతో కానీ రోటీతో దేంతో తిన్నా సూపర్గా ఉంటుందండి. మామూలుగా మనం పులావ్స్ అలాంటి వాటిలో కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి ఈరోజుకి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.